నమస్తే ఎస్వి న్యూస్ కు స్వాగతం సూర్యాపేట జిల్లా కోదాడ ఎన్ఎస్పి లిఫ్ట్లపై కాపర్ తీగల చోరీ చేస్తున్న ముఠా గుట్టురట్టు కోదాడ డిఎస్పి కార్యాలయంలో వివరాలు వెల్లడించిన డీఎస్పీ శ్రీధర్ రెడ్డి నిందితులు ఏపీలోని ఒంగోలుకు చెందిన వారిగా గుర్తింపు మునుగాల నడిగూడెం పరిధిలోని లిఫ్ట్లపై వరుస చోరీలు ఐదు క్వింటాల కాపర్ తీగలు చోరీ నిందితుల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల రికవరీ రైతులకు నష్టం చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు స్కీమ్ అంటే అది ఎవరిదో పరిధిలో మీ అందరికి తెలుసు గత కొన్ని నెలలుగా రైతులను ఇబ్బంది పెట్టే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉండే రైతులను ఇబ్బంది పెట్టే విధంగా ఈ కాపర్ వైర్ థ్ట్ చేయడం దానివల్ల అది మళ్ళీ రిపేర్కు రాక ఇరిగేషన్కి ఇబ్బంది కావడం జరుగుతున్నది అయితే సో దీని గౌరవ మంత్రివర్గంలో కూడా దీన్ని రైతులతోని రివ్యూ చేసినప్పుడు ఇరిగేషన్ శాఖతో రివ్యూ చేసినప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది సో దానిలో భాగంగా సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపిఎస్ వారి ప్రత్యేక శ్రద్ధ చేసి రోజువారీగా ఇటు సబ్ డివిజన్ అధికారిగా ఉన్న నన్ను అదేవిధంగా సిఐ కునగాల సీఐ కునగాల ఎస్ఐ అదేవిధంగా దీని గురించి ఒక ప్రత్యేక టీంని సిసిఎస్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పి గారు ఫామ్ చేయడం జరిగింది సో వీళ్ళంతా కలిసి ఈ కేసులను ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది మన దగ్గర ఇలాంటి మూడు కేసులు జరిగాయి సో మేము ఇది ఎవడైనా లోకల్ సంబంధించిన పాత నేరస్తులు చేసి ఉంటారనే కోణంలో కూడా మేము చాలా రకాలుగా ఎఫర్ట్స్ పెట్టాము బట్ ఈ ప్రత్యేక సిసిఎస్ టీము తర్వాత మునగాల పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దర్ టీము చివరికి ఒక కంక్లూజన్కి రావడం జరిగింది ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఠా అని ఇక్కడికి వచ్చి ఈ దొంగతనాలు చేస్తున్నదని మాకు టెక్నికల్గా కొన్ని న్యూస్ని సేకరించడం జరిగింది సేకరించిన తర్వాత ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ వీళ్ళు ఇక్కడికి ఏమైనా వచ్చేటప్పుడు మనం పట్టుకోవాలనే ఉద్దేశం లేదా అదే క్రమంలో ఈరోజు సిసిఎస్ సిఐ శివకుమార్ అదేవిధంగా మన మునగాల సిఐ రామకృష్ణారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో సిసిఎస్ హరికృష్ణ అండ్ మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ బృందాలుగా ఏర్పడి మళ్ళీ దొంగతనానికి వచ్చిన ఈ ముఠాని పట్టుకోవడం జరిగింది వీరి వద్ద నుంచి గతంలో చేసిన మూడు నేరాలకు సంబంధించి కాపర్ వైర్ని ఏదైతే అది చేసి తర్వాత అమ్ముకున్నారో దానికి సంబంధించిన రెండు లక్షల యాభై వేల రూపాయల నగదును కూడా వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది మన దగ్గర పెండింగ్లో ఉన్న మూడు కేసులు కూడా సక్సెస్ఫుల్గా చేయించడం జరిగింది సో దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే అది కాకుండా రైతులు కూడా ప్రొటెక్షన్ ఉండాలి ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పగటి పూట కానీ పూట కానీ వాళ్ళ గ్రామస్తులు కాకుండా అనుమానాస్పదంగా తిరుగుచున్న కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఏవైనా ఉన్నట్లయితే చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకోకూడదు కానీ అటు అటు వాళ్ళని యూనిఫామ్ లేని పోలీస్ అధికారిగా ప్రశ్నించే అధికారం ఉంటుంది ఎందుకంటే ఆ ఏరియాకు సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాకి వచ్చినారంటే మీరు ఎవరు అని కనీసం ప్రశ్నించారు కాదు లేదు అంటే అనుమానం వచ్చినప్పుడు వాళ్ళ మీద నిఘా ఏర్పాటు చేసి మాకు డైలాన్ రెడ్ చేస్తే మేము వెంటనే స్పందించడం జరుగుతుంది మేమైనా వాళ్ళని వెరిఫై చేస్తాము అంతేగాని మన పక్కనే జరుగుతుందో మనం పట్టించుకోకుండా ఏదైనా సంఘటన జరగగానే గగౌరు పెట్టే విధంగా కాకుండా మాకు కూడా వాళ్ళ తరపు సహకారం అందించాలని కోరుతున్నాం ఎందుకంటే ఇదన్నీ రిమోట్ ఏరియాస్ బాగా మారుమూల ప్రాంతాల్లో ఉండబడే మోటార్లు ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి కాబట్టి అక్కడికి లోకల్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు అటువంటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కొత్త నెపర్ పర్యటన వెహికల్ వచ్చినప్పుడు ఊర్లలో గల్లీలలో మట్టి రోడ్లలో కార్లు తిరిగినప్పుడు ఎందుకంటే వీళ్ళు కూడా ఒక గుర్తు తెలియని కారు తీసుకునేంత ద్వారా నుంచి వచ్చారు సో ఇవన్నీ కూడా గమనించుకొని పోలీస్ శాఖకు మీ వంతు సహకారం అందించినప్పుడు ఇట్లాంటి నేరాలు మళ్ళీ జరగకుండా జరిగిన వెంటనే మనం దీన్ని నిరదీసే విధంగా చూసుకుంటామని సందర్భంగా విజ్ఞప్తి ఈ వర్క్లో అంటే ఈ ఇవన్నీ ఒక జిల్లా ఎస్పీ గారు చాలా కేసులు ఉన్నప్పటికీ గౌరవ మంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి గత మూడు నాలుగు నెలలుగా ఎన్ని పనులు ఉన్నా కూడా ఈ కేసుల పట్ల ఒక ప్రత్యేక శ్రద్ధ జిల్లా ఎస్పి గారు వహించి రోజు సూపర్వైజ్ చేయడం ద్వారా అటు సిసిఎస్ఈ మునుగోళ్ల పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఛేదించడం జరిగింది వీళ్ళందరికీ కూడా అంటే సిసిఎస్ఏ శివకుమార్ అదేవిధంగా మునుగల సీఈ రామకృష్ణారెడ్డి ఎస్ఐ సిసిఎస్ హరికృష్ణ అండ్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ గారు ఉండగాల అదేవిధంగా రామారావు రెడ్డి పాటి స్టాఫ్ తర్వాత ఈ సిబ్బంది మల్లేష్ శివ ఆనంద్ శ్రీను వీళ్ళందరికీ కూడా జిల్లా ఎస్పీ గారు వివాడు మంజూరు చేయడం జరుగుతుంది వీళ్ళందరికీ మంచి జాబ్ని లాగ అందరికీ నా తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను అయితే ఎంత వేలు ఉండదు సార్ అది కాపరవైట్లీ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ లోకల్ ఎవరైనా సహకరించారా లేకపోతే వాళ్ళు లేదు వాళ్ళ లోపల ఏమీ హెల్ప్ లేదు వాళ్ళు ముందుగా పగటిపోటి ఒకసారి చూసుకోవడం తర్వాత ఈ వాటర్ కెనల్స్ ఉంటాయి కదా సో ఈ కెనల్స్ వాళ్ళకి రూట్ టూ పెడతాయి సో కెనల్స్ మీద మోటార్లు ఉంటాయి లిఫ్ట్స్ ఉంటాయి అని ఒక అంచనా మేరకు వాళ్ళు రావడం జరిగింది తప్పకుండా అందుకే నేను కొన్ని విజ్ఞాపం చేసిన మీ ద్వారా ప్రజలకి ఇలాంటి ఉన్నప్పుడు సమాచారం గోదావరిలో పిక్ పాకెట్స్ వాళ్ళ గురించి ಪಟ್ಟುಕೊಂಡು ರೀಸೆಂಟ್ ಗ್ಯಾಂಗ್ ಕೂಡ ಪಟ್ಟುಕೊಂಡಿಟ್ಪ್ಯಾಕೆಡಿಮಾಂಡ್ ಹೋದರಾಮಯ್ಯ ಅಪ್ಪೇ ಒಂಗೋಲ್ ಟೌನ್ ಚಂದಿನ ಅತನ ಆಂಧ್ರಪ್ರದೇಶ್ ಪ್ರಕಾಶಿತ್ತು ಸೊ ಅತನ್ನು ಅದೇ ಜಿಲ್ಲಾ ಚಂದಿನ ಈ ಬಲಿಗ ಶ್ರೀಕಾಂತ್ ತುಂಟಕಲ್ಲ ಖಾಜೇಶ್ವರ್ರಾವ್ ಬೋಯಪಾಡಿ ಅಶೋಕ್ ಕುಮಾರ್ ದೇವರಕೊಡ ಇಶಾಕ್ ವೀರಂತೂ ಫ್ರೆಂಡ್ಸ್ సో వీళ్ళందరినీ కూడా అంటే చెడు వ్యసనాలు తెలుగులు ఉన్నాయి సో ఈజీ మనీ కొరకు వీళ్ళంతా కలిసి కాపర్ బయటని తెఫ్ట్ చేయాలని చెప్పేసి దీనికి ఈ వెంకటరామయ్య కూడా ప్రీవియస్గా ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు సో దీన్ని ఈ స్టోలియన్ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి అక్కడ ఉండబడే వివిధ ఫ్యాక్టరీలకి యాజ్ స్క్రాప్లో కొని అమ్మినట్లు ఇతను నేతృత్వం వహిస్తుండే సో వీళ్ళంతా కలిసి ప్లాన్ చేసి మన దగ్గర ఈ మూడు దొంగతనాలు ఇరిగేషన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెందిన మోటార్లు తర్వాత ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన ఆఫర్లు ఇది విమలించడం జరిగింది సో వీళ్ళని ఈరోజు పట్టుకొని చట్టం ప్రకారం డిమాండ్కు పోర్టుగా పంపించడం జరుగుతున్నది రైతులకు కూడా నేను ఒక